హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. పొట్టు మినప్పప్పుతో రైస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. నా ఛానల్లో పులిహోర, Lemon Rice, vangibath ఇవన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. పొట్టు మినప్పప్పు పావు కప్, ఎండుమిర్చి ఆరు, ఎండు కొబ్బరి త్రీ టేబుల్ స్పూన్స్, ధనియాలు టూ టేబుల్ స్పూన్స్, చింతపండు కొద్దిగా, బియ్యం వన్ గ్లాస్, కరివేపాకు కొద్దిగా, పల్లీలు టూ టేబుల్ స్పూన్స్, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు. బియ్యం ఒక గ్లాస్ తీసుకొని బియ్యాన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న బియ్యంలోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకుందాం. అన్నం పొడి పొడిగా రావడం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. మూత మూసి పది నిమిషాలు పక్కన పెడదాం. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, అన్నం ఎంత బాగా అయిందో. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయడం వల్ల పొడి పొడిగా వచ్చింది. అన్నాన్ని ప్లేట్లోకి తీసుకుందాం. అన్నం కొద్దిగా చల్లారిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని పొట్టు మినప్పప్పు పావు కప్పు తీసుకొని సన్నటి మంట మీద వేయించుకుందాం. మంట సిమ్ములో పెట్టుకొని వేయించుకోండి. మాడిపోకుండా గింజలు లోపల వరకు వేగేటట్లు వే ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వేయించుకో. ఎండు కొబ్బరి గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత చింతపండు కొద్దిగా వేసుకొని ఆ వేడికే చింతపండు వేగుతుంది కాబట్టి చివర్లో వేసుకోండి చింతపండు. ఇలా వీటన్నింటినీ బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎండుమిర్చి వేయించేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసి వేయించుకోండి. వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకొని వీటిని కోర్సుగా మిక్సీ చేసుకుందాం. ఇలా కోర్సుగా మిక్సీ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవద్దు. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు వేగిన తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత పసుపు, అన్నం వేసుకొని ముందుగా కుక్కర్లో వండుకున్న అన్నాన్ని వేసుకొని కోర్సుగా మిక్సీ చేసుకున్న పొడిని వేసుకొని ఉప్పు ఇదంతా బాగా కలుపుకోవాలి. మినప్పప్పు రైసును లంచ్ బాక్స్లకు కానీ లేదా డిన్నర్కి కానీ ఇలా చేసుకొని తిన్నట్లయితే బాగుంటుంది. పులిహోర, Lemon Rice, vangibath ఇవే కాకుండా మినప్పప్పుతో ఎంతో సింపుల్గా చేసుకునే ఈ రైస్ను మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మేము ముందుకు వస్తాను. Thank you for watching.